ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. Sri Ramakrishna Ashramam Rajulapalem శ్రీ రమణ భాషణములకు జరుగుతున్నటువంటి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరియు ప్రత్యక్షంగా చూస్తున్నటువంటి భక్తులందరికీ, యూట్యూబ్ ద్వారా చూస్తున్నటువంటి భక్తులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ 443వ పేజ్ చివరి పేర 398వ భాషణం సాగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమంలో మరి చివరి ఆ భాషణం చాలా పెద్దది. చివరి లైన్, ఆ చివరి పారాగ్రాఫ్ 443వ పేజీలో చివరి పారాగ్రాఫ్ నుంచి మనం సత్సాంగత్యం చేయాలి. భగవాన్ మాట్లాడుతున్నారు. మనసు ఉనికి మెదడుయే, ఆత్మ ఉనికి హృదయమే. అది ఆ యొక్క పారాగ్రాఫ్ సారాంశం. చదువునన్నా.
నిజానికి దేహం మనోనిష్టం, దాని స్థానం మెదడు. ఆ మెదడు మరో చోటు నుండి అప్పు తెచ్చుకున్న కాంతి వల్ల ప్రవర్తిస్తుంది. ఆ మటుకు బ్రహ్మరంధ్ర వాదాన్ని ఆ యోగులు అంగీకరిస్తారు. జ్ఞాని అంటాడు, చైతన్యాన్ని కాంతిని అప్పు తెచ్చుకున్నది దాని మూలం నుంచే కనుక. ఈ అప్పు ఆధారాలు మాని సూటిగా అసలు మూలానికే వెళ్ళు. ఒక ఇనుము ముద్ద నుండి ఒక గుండు కావాలనంటే అది అగ్గిలో కాలి ఎర్రనై ముద్ద నుండి వేరై అగ్నిని విడిచి చల్లబడాలి. ఆ మొదటి ముద్దలో కలిసిపోవాలనంటే మళ్ళీ అగ్నిలో కాగాలి. అలాగే ఏ కారణం వేరు చేసిందో ఆ కారణమే ఏకమూ చేయాలి.
నిజానికి దేహం మనోనిష్టం. వాస్తవంగా పరిశీలన చేస్తే ఈ శరీరం మనసు నిష్టం అంటే ఉనికి, మనసు యొక్క ఉనికి ఈ దేహం. కాబట్టి ఈ మనసు నివాసం ఉండడానికి, దాని ఉనికి తెలియడానికి దేహం అవసరం. రైట్. దాని స్థానం మెదడు. మనసు యొక్క స్థానం ఏదండి? మెదడు. ఆ మెదడు మరో చోటు నుండి అప్పు తెచ్చుకున్న కాంతి వల్ల ప్రవర్తిస్తుంది. అయితే ఈ మెదడు అనగా మనస్సు తనంతటే తాను ప్రవర్తిస్తుందా? లేదు. ఇది కూడా వేరొక కాంతి చేత ప్రవర్తిస్తున్నది. ఈ స్థూల దేహం ఏ విధంగా జడమో మనసు కూడా అదే విధంగా జడము. మనసు తనంతట తానే ప్రవర్తించలేదు. ఈ మనసుకు కూడా వేరొక కాంతి అవసరమై ఉన్నది, వేరొక చైతన్యము అవసరమై ఉన్నది. కాబట్టి ఆ చైతన్యాన్ని ఇది అరువు తెచ్చుకుంటున్నది. ఎవరు? మనసు. ఆ చైతన్యపు కాంతే లేకపోతే మనసు యొక్క వేగం, మనసు యొక్క ప్రవాహం, మనసు యొక్క నడవడిక ఉండదు. కాబట్టి ఆ మటుకు అక్కడికి మనం అర్థమైతే దేహంలో మనసు యొక్క నివాస స్థానం ఏదండి అని అడిగితే మనసు యొక్క నివాస స్థానం మన దేహంలో మెదడు. పోనీ ఆ మెదడులో ఉన్నటువంటి మనసు స్వతహాగా తనకు తానే ఎవరి యొక్క సహాయము లేకుండా మనగలదా? మనలేదు. దానికి వేరే యొక్క కాంతి లేదా చైతన్యము అవసరమై ఉన్నది. కాబట్టి మనస్సు ఆధారపడి ఉన్నదే గాని తన స్వయం సశక్తి చేత అది ప్రవర్తించడానికి వీలు లేనటువంటిది అని అర్థం చేసుకోవాలి. ఆ మటుకు బ్రహ్మరంధ్ర వాదాన్ని ఆ యోగులు అంగీకరిస్తారు. కాబట్టి బ్రహ్మరంధ్రం, యోగం, జ్ఞానం గురించి మాట్లాడుతున్నాడు ఆయన. మనం ఈ రెండు విషయాల్లో కొంచెం కన్ఫ్యూజన్ కాకుండా ఉండాలి. యోగులు ఈ బ్రహ్మరంధ్రం, సహస్రారం యొక్క ఉనికిని ప్రగాఢంగా నమ్ముతారు. కాబట్టి ప్రాణం ఎక్కడి నుంచే వస్తుంది. చివరకు సాధకుడు సాధన చేసి ప్రాణం పంపించవలసింది కూడా ఇక్కడ నుంచే. ఎలా వచ్చిందో అలా పంపించాలి అనేది యోగం యొక్క ప్రధాన ఉద్దేశం, లక్ష్యం. కాబట్టి ఆ మటుకు బ్రహ్మరంధ్రవాదాన్ని ఆ యోగులు అంగీకరిస్తారు. అంటే ఇక్కడ బ్రహ్మరంధ్రము ఉన్నది. కానీ జ్ఞాని చైతన్యాన్ని, కాంతిని అప్పు తెచ్చుకున్నది దాని మూలం నుంచే కనుక ఈ అప్పు ఆధారాలు మాని సూటిగా అసలు మూలానికే వెళ్ళు. ఎందుకయ్యా ఈ గొడవలు? మనసు ఈ మెదడులో ఉన్నది, ఏనైనా దానికి ఆధారం ఇంకొకటి ఉన్నది. రకరకాలైనటువంటిది ఈ కపాల మోక్షం, ఈ యొక్క ప్రాణాయామం చేసి నిలపాలి, తర్వాత సహస్రారం గుండా వెళ్ళాలి. ఇవన్నీ కూడా పక్కనే పట్టి ఇంత అవసరం లేదు. అసలైనటువంటి మూలం ఆ కాంతి ఈ మెదడు అంటే ఈ మనసుకు ఎక్కడి నుంచి వస్తున్నది, దానికి ఆధారమైనటువంటి ఏది అని గ్రహించి ఆ మూలమైనటువంటి చైతన్యం ఏదో దానినే హృదయస్థానం అంటారు. అక్కడికి వెళితే ఈ ఇబ్బంది అంతా లేదు కదా. ఎంత దారులు మలుపులైనటువంటి దారులు ప్రయాణం అవసరం లేదు. కాబట్టి యోగ పద్ధతి కంటే కూడా జ్ఞానం అన్నటువంటిది చిట్ట చివరి గమ్యం. కాబట్టి ఆ చైతన్యము నీవే అయి ఉన్నావు, అది నీవే, ఇక ఇవన్నీ అవసరం లేదంటారు జ్ఞానుడు. కాబట్టి ఎంత రాద్ధాంతరం చేస్తున్నది కాబట్టి అంత క్లిష్టమైనటువంటి పద్ధతి అవసరం లేదు. సులభమైన పద్ధతి జ్ఞాన మార్గం. నేనెవరు? హృదయస్థానంలోను నేనే ఆ చైతన్యం. కాబట్టి శరీరములో మెదడున్నది, మెదడు మనసుకు మూలస్థానము కదండి. ఈ మనసుకు మూలస్థానము మెదడు. ఆ మెదడుకు కూడా వేరే చైతన్యం అప్పు తెచ్చుకోవాల్సి ఉంది. ఆ చైతన్యం ఎక్కడి నుంచి వస్తుందో చూడాలి. ఇన్ని మలుపులు తిరుగుతుంది. అదే బ్రహ్మరంధ్రం, అదే కపాల మోక్షం అని యోగ పద్ధతి ద్వారా ఇన్ని మలుపులు తిప్పడం కంటే అసలు మూలమైనటువంటిది ఏది? చైతన్యం. నేనే.
జ్ఞానం. ఆ జ్ఞానాన్ని నీవయ్యే ఉన్నావు అని తెలుసుకోవడమే చాలండి అని రమణ భగవానులు చాలా సులభమైనటువంటి జ్ఞాన మార్గం ఇది అని మనకు చెబుతున్నాడు. దానికి ఆయన చెప్పినటువంటి దృష్టాంతం ఏంటంటే, రమణ భగవానులు చెప్పిన దృష్టాంతం, ఎందుకంటే దాష్ట్రాంతికం అర్థం కావాలంటే దృష్టాంతం ఉండాలి. ఇప్పుడు చెప్పింది దాష్ట్రాంతికం. మరి దృష్టాంతం ఏం చెప్పాడు ఆయన? ఒక ఇనుపు ముద్ద నుండి ఒక గుండు కావాలనంటే 1000 కేజీల ఇనుపు ముద్ద ఒకటి ఉంది. దానిలో మనకు ఒక 5 కేజీలు ఇనుప ముద్ద కావాలి, డివైడ్ చేసుకోవాలి మనం. ఏనైనా కావాలంటే ఏం చేయాలి? ఆ 1000 కేజీల ఇనప ముద్దను అగ్గిలో కాలబెట్టాలి. మనకు ఎంత కావాలో అంతే వేరొక పరికరాల చేత దాన్ని తీసుకోవాలి. ఆ 5 కేజీల ఆ ఇనప ముద్దను కూడా మళ్ళీ బాగా ఆరబెట్టాలి. ఏనన్నా బాగా ఆరిన తర్వాతనే కదా ఆ పెద్ద 1000 కేజీల ముద్ద నుండి వేరుపడినటువంటి 5 కేజీల ఇనప ముద్ద కూడా బాగా ఆరి చెమ్మ చేసిన తర్వాతనే దాన్ని మనం ఉపయోగించుకోవడానికి. అలా ఇప్పుడు ఈ 5 కేజీల ముద్దను మళ్ళీ ఆ 1000 కేజీల ఇనప ముద్దలో కలపాలంటే మళ్ళీ వేడి చేయాలి, రెండింటినీ వేడి చేయాలి. అప్పుడు తీసుకెళ్లి దానిలో ఇది కలపాలి. ఆ విధంగా ఆ మొదటి ముద్దలో కలిసిపోవాలనంటే మళ్ళీ అగ్నిలో కాగాలి. అలాగే ఏ కారణం వేరు చేసిందో ఆ కారణమే ఏకము చెయ్యాలి. అదే జ్ఞానాగ్ని. ఏ కారణము చేత నీవు పరమాత్మ కాదు, నేను జీవాత్మను, నేను ఫలానా అన్నటువంటి ఒక వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయానికి నీవు వచ్చేసావో, ఏ కారణం అండి అక్కడ?
మనస్సు.
మనసు, అదే అజ్ఞానం. కాబట్టి ఈ అజ్ఞానాన్ని మళ్ళీ మనం పోగొట్టుకుంటే తప్ప ఆ యొక్క పరమ చైతన్యంలో చేరేటువంటి అవకాశం లేదు. నేను ఒకటై ఉన్నాను అన్నటువంటి జ్ఞానం కలగదు. కాబట్టి ఏ విధంగా ఏ కారణము చేత పెద్ద ఇనప ముద్ద నుంచి చిన్న ఇనప ముద్ద వేరైందో అదే కారణమే దాన్ని కలుపుతున్నది. అగ్ని. అగ్ని దానిని దీనిని వేరు చేసింది. మళ్ళీ కలపాలన్నా కూడా అదే అగ్ని ఈ రెండింటినీ కలుపుతున్నది. అలా అవునా కదా? ఆ రకంగా ఏ మనసు పరమాత్మ నుంచి జీవాత్మను వేరుపరిచిందో అదే మనసు పరమాత్మలోకి మనల్ని లయం చేస్తుంది. రైట్, సులభంగా ఉంది. ఏ మనసు అయితే పరమాత్మ నుంచి జీవాత్మగా నేను ఫలానా ఫలానా వ్యక్తిని, ఫలానా కులం వాడిని అని వేరు పరిచిందో, అదే మనసు మళ్ళీ నిన్ను పరమాత్మలోకి చేర్చడానికి సాధనము. సులభంగానే నేను అర్థం లేదా? పెద్ద ఇనప అదే అర్థమైంది కదా. కాబట్టి ఆ రకంగా మనం ఈ జ్ఞానాగ్నిగా ఈ యొక్క మనసును మార్చుకొని ఆ పెద్ద ఇనప ముక్కలోకి మనం కూడా కలిసిపోవడమే అసలైనటువంటి జ్ఞానస్థితి, తురీయ అవస్థ, సమాధి స్థితి. కాబట్టి మనసు ఉనికి మెదడు, మనసు ఉనికి మెదడు, ఆత్మ ఉనికి హృదయమే. కాబట్టి ఈ మనసు ఉనికి మెదడును తీసుకొచ్చి హృదయమే నీవని కలపడమే ఆత్మస్థితి, హృదయస్థానం అని రమణ భగవానులు మనకి ఈ యొక్క చిన్నటి విషయంలోనే చక్కటి అవగాహన మనం కల్పించారు.